Audio Jungle. Audio Jungle.
Polavaram నియోజకవర్గం అభివృద్ధి లక్ష్యంగా నిరంతరం కృషి చేస్తున్న శాసనసభ్యులు సిరి బాలరాజు గారికి జనసేన పార్టీ టి నరసాపురం మండల అధ్యక్షులు అడపా నాగరాజు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. శ్రీరామవరంలోని పార్టీ కార్యాలయంలో కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడారు.
ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గ మా ప్రీతమ శాసనసభ్యులు శ్రీ సిరి బాలరాజు గారి జన్మదిన సందర్భంగా జనవరి ఎనిమిదో తారీఖున ఆయన పుట్టినరోజు వేడుకల్ని ఆయన స్వగ్రామంలో క్యాంప్ ఆఫీసు నందు ఘనంగా జరగడానికి ఏడు మండలాల జనసేన పార్టీ శ్రేణులు నిర్ణయించడం జరిగింది. ఈ సందర్భంగా టీ నరసాపురం మండల జనసేన పార్టీ తరఫున, మండల కమిటీ తరఫున మా ప్రీతమ ఎమ్మెల్యే చిర్రి బాలరాజు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు ముందస్తుగా తెలియజేయడం జరుగుతున్నది. అలాగే ఇప్పుడు గెలిచి పార్టీ మా చిర్రి బాలరాజు గారు గెలిచి ఆరు నెలలు కావస్తుంది. ఈ ఆరు నెలల్లో మా టీ నరసాపురం మండలానికి సుమారు ఐదు కోట్ల రూపాయలు నిధులు సీసీ రోడ్ల కోసం ఇవ్వడం జరిగింది. సీసీ రోడ్ల నిర్మాణం కూడా దాదాపు పూర్తి కావచ్చింది. అలాగే సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లు కూడా సుమారు పదమూడు చెక్కులు ఇవ్వడం జరిగింది. అలాగే రానున్న రోజుల్లో మా టీ నరసాపురం మండలాన్ని మరింత అభివృద్ధి చేయడానికి ఎమ్మెల్యే గారు కృషి చేస్తారని చెప్పి మేము మా మండల కమిటీ తరఫున ఆశిస్తున్నాం. అలాగే పోలవరం నియోజకవర్గం మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఈ మధ్యకాలంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా are and are package కానీ అక్కడ ముంపు గురైన ప్రజలకు కానీ సుమారు వెయ్యి కోట్ల రూపాయలు గత వారం రోజుల లోన అకౌంట్లో వేయడం జరిగింది. అలాగే రానున్న రోజుల్లో కూడా ఈ విధంగా పోలవరం నియోజకవర్గాన్ని అభివృద్ధికి మరింత సహకరిస్తారని చెప్పి మా టీ నరసాపురం మండల జనసేన పార్టీ తరఫున మేము ప్రగాఢంగా నమ్ముతున్నాం. అలాగే వచ్చే నాలుగున్నర సంవత్సరాలు కూడా ఆంధ్ర రాష్ట్రం మరింత అభివృద్ధి చెందాలని చెప్పి ఆంధ్ర రాష్ట్ర మా జనసేన పార్టీ తరఫున ఆంధ్రప్రదేశ్ ప్రజలకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.